రేపు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా మా ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన మేరకు, ఆదేశం మేరకు, కార్యకర్తల అభిష్టం మేరకు దేశవ్యాప్తంగా బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలను భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతున్నది.
కొంచెం కిందికి పెట్టారు లోగోలు. నువ్వు కింద ప్రెస్ చేస్తున్నావు, వంగుతున్నావు చూడు.
రాష్ట్రీయ సమరసత దినం పేరుతోని ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కేవలం ఈ దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా దాదాపు 120 దేశాల్లో అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా అంబేద్కర్ గారి యొక్క గొప్పతనాన్ని, వారి జీవిత చరిత్రను, స్ఫూర్తిదాయకమైనటువంటి విషయాలను ప్రపంచవ్యాప్తంగా తెలియజేయాలనే ఉద్దేశంతో 120 దేశాల్లో ఇలా రాష్ట్రీయ సమరసతా దినం ఇలా పాటిస్తా ఉన్నాం. దానిలో భాగంగానే ఈరోజు కరీంనగర్లో బాబాసాహెబ్ వారి యొక్క విగ్రహాలను శుద్ధి చేయడం, వారికి దీపాలను వెలిగించడం, రేపు అధికారికంగా కార్యక్రమం నిర్వహించబోతున్నారు.
మనీ అనిల్ కొంచెం కిందికి దించురా మైత్రి, మొత్తం ముఖం నిండిపోతాను.
కాబట్టి అందరికీ స్ఫూర్తి ప్రదాత బాబాసాహెబ్. ఈరోజు విగ్రహాలను శుద్ధి చేయడం అంటే బాబాసాహెబ్ యొక్క జీవిత చరిత్రను తరతరాలకు అందించడం. విగ్రహాలను శుద్ధి చేయడం అంటే మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించి బాబాసాహెబ్ అడుగుజాడల్లో నడవడమే ఇది ప్రధాన ఉద్దేశం.
ఎందుకు మెసులుతున్నావు మరి?
మన అణగారిన వర్గాల కోసం, అట్టడుగు వర్గాల కోసం, వారి అభ్యున్నతి కోసం కష్టపడేటువంటి అణగారిన ప్రజల యొక్క
అనిల్ మెరుతున్నాయి రా లోగోలు. అది కొంచెం ఇటాను కొద్దిగా కిందికి పెట్టరు.
ఆశాజ్యోతి బాబాసాహెబ్ అంబేద్కర్.
టెంట్ ఇట్లా టెంట్
ఇవాళ పేద ప్రజల ఆత్మ గౌరవ పతాకంగా ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ను ఇలా ప్రజలు భావిస్తూ ఉంటాం అందరం కూడా.
రేటు పెట్ట
ఇలా కష్టాల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఆదుకోవడమే కాకుండా తన నిత్య జీవితంలో పడ్డ కష్టాలు అందరికీ తెలిసిన విషయమే. కనీసం తినడానికి తిండి లేకుంటే ఒక్క పూట భోజనం చేసి మిగతా పూట పస్తులుండి
సరిపోతుంది. ముఖం కనబడుతుంది.
ఉన్నత చదువులు చదవాలి, చదివిన చదువు సమాజానికి ఉపయోగపడాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో ముందుకు సాగినటువంటి గొప్ప వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. అనేక ఒడిదొడుగులు నిత్య జీవితంలో పడ్డటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. ఉన్నత చదువుల కోసం 10 సంవత్సరాలు బరోడా మహారాజ్ దగ్గర పణంగా తన జీవితాన్ని పణంగా పడినటువంటి ఒక గొప్ప మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్. దేశ విభజనను 370 ఆర్టికల్ను వ్యతిరేకించినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టి ఆయన ఆలోచన అనుగుణంగానే ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం ముందు సాగుతున్నది. దాదాపు గత ప్రభుత్వంలో ఇలా 12 మంది ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎంపీలను మంత్రులు చేసిన ఘనత నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని. నారీ శక్తి వందన పేరుతోని 33% మహిళలకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి బిల్లు ప్రవేశపెట్టింది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం.
అనిల్ మళ్ళీ చెప్పు మహా న్యూస్ మీది పెట్టగానే ముఖం మీద చేతి తాకుతుంది.
అట్టడుగు వర్గాల ప్రజలకు లబ్ధి చేకూర్చాలి, పేదల కోసం పనిచేయాలని చెప్పి ఆశలను ముందు తీసుకునే ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఇవాళ నాకు ఈరోజు ప్రధానమంత్రి పదవి వచ్చిందంటే అది బాబాసాహెబ్ పెట్టిన భిక్ష అని చెప్పి దేశానికి చాటి చెప్పిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. కానీ దురదృష్టవశాత్తు ఈ దేశంలోని కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానపరచడం, వారి యొక్క ఆశయాలను తుంగలొదకడం.
కొంచెం కిందికి దించు అనిల్. మహీధర్ని దించడానికి కొంచెం,
చూడండి, వాళ్ళ ఆ రోజే నెహ్రూ విధానం నచ్చక నెహ్రూ విధానాన్ని ప్రశ్నిస్తే బాబాసాహెబ్ యొక్క ఆలోచనలు నెహ్రూ పట్టించుకోకపోవడం వలన 1951లో
మహీధర్ కొంచెం కిందికి దించు, కిందికి దించు. సైడ్కు ఉన్నాడు కదా అనిల్, కింద కూర్చో, కింద కూర్చో.
న్యాయశాఖ మంత్రికి రాజీనామా చేసి తన పదవిని తృణప్రాయంగా భావించి ఇలా రాజీనామా చేసి బయటకు వచ్చి ఎన్నికల్లో పోటీ చేస్తే కమ్యూనిస్టులతో కలిసి బాబాసాహెబ్ అంబేద్కర్ ఓడించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ.
బస్ మహీధర్ కొంచెం కిందికి దించు. బస్ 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 బస్.
మళ్ళీ తర్వాత ఎన్నికల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ ఇండిపెండెంట్ గా పోటీ చేస్తే మళ్ళీ ఓడించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ.
గుద్ద వలుగుతుంది తెలుసా? ఆడ లోగో పెట్టుకుంటే
బాబాసాహెబ్ అడుగడుగున అవమానపరిచిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. బాబాసాహెబ్ అంబేద్కర్ ఓడించినటువంటి కజ్గోర్ గారు అనేటువంటి వ్యక్తికి పద్మభూషణ్ ఇచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఓడించినటువంటి వ్యక్తికి పద్మభూషణ్ ఇచ్చి సత్కరించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ.
అది జూమ్ అవుతుందేమో నీది, నేను చూస్తుంది
చివరకు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క మృతదేహాన్ని ఢిల్లీలో ఉంచకుండా ముంబైకి తరలించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మృతదేహాన్ని తరలించిన తర్వాత కూడా ఇలా విమాన ఖర్చుల కోసము బాబాసాహెబ్ అంబేద్కర్ వారి యొక్క శ్రీమతికి స్లిప్ పంపిన, రసీదు పంపిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇట్లా అడగడు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానపరిచిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. రేపు జరిగే జయంతి కార్యక్రమాన్ని కూడా ప్రతి ఒక్కరు కూడా రాజకీయాలకు అతీతంగా ఘనంగా నిర్వహించుకొని వారిని ఆదర్శంగా తీసుకొని వారు ఏ కష్టాలు పడ్డారో ఆ కష్టాలు భవిష్యత్తులో రాకుండా వారు ఏ అవమానాలకు గురయ్యారో అటువంటి సమాజాన్ని దూరం పెట్టి ఒక మంచి సమాజ నిర్మాణం కోసం అందరం కలిసికట్టుగా కృషి చేయాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ముందుకు సాగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.